ఒకసారి ఇట్లా మామ, బావా ఫోటో తీ బావా.
హలో ఫ్రెండ్స్,
వాడు ఇట్లా పైకి వస్తున్నారు, కింద చిక్కుడు పడుతుంది.
సాయంత్రం వేళ సంధ్యా సమయంలో
తీ బావా. మళ్ళీ
పక్షుల కిలకిల రాగాలతో ఎంతో అద్భుతమైన మా ఊరు, మా గ్రామం యొక్క చెరువు ఇది.
అదిగో
మా ఊరికి అండాదండా చెరువు ఈ కొండ.
కింద పడుతుంది.
చూడండి, దగ్గర దగ్గర 500 ఎకరాల చెరువు ఇది. మా ఊరి సొంతం. ఏ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ జిల్లాకు లేనంత చెరువు మా క్రోసూరుకుంటాం మా నిజంగా అదృష్టం. చూడండి, నడి ఎండాకాలం కూడా ఎంత వాటర్ ఉందో మా చెరువులో.
ఫస్ట్ నా కాలు చూడు. దగ్గర కాబట్టి
అరే మధ్యలో కొంగలు ఉన్నాయి చూసారా?
చూసా
చూడండి ఫ్రెండ్స్, మధ్యలో చెరువు మధ్యలో కొంగలు కనబడుతుంది చూడండి.
మామ అక్కడ మధ్యలో చూడు, గ్రీన్ కలర్గా అది కాలు కడుక్కోపోరా పోరా, నేను ఎత్తుకుంటా పో.
అయ్యో అయ్యో, ఆ దూరంగా కనబడేవి కొంగలు, కొన్ని వందల కొంగలు ఉన్నాయి.
చేపలు తినేసి చూడు, కొంగలు తినేసి చేపలు. అరే నువ్వు అడదాకు, నువ్వు కడుక్కొని వాళ్ళు నేను ఎత్తుకుంటా. కొంగలు చేపలు కడుక్కో,
ఇది మా ఊరి కొండ. ఇక్కడ ఎంతో పురాతనమైన శ్రీ కుందపాక యోగానంద లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉంది ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ లాంగ్
సరిగ్గా కడుక్కోరా. చాలే మా ఇదే
స్వయంభుగా వెలిసారు లక్ష్మీ నరసింహస్వామి వారు.
చూడు, ఇప్పుడు సన్ చూడండి, సన్ చూడండి. ఈ పక్కన చేపట్టకాక.
సాయంత్రం పూట మా పిల్ల బ్యాచ్ మొత్తం నన్ను చెరువు దగ్గర తీసుకెళ్ళమంటే, ఏ ఇదిగో ఎండు చేప ఇదిగో ఇక్కడ తీసుకొని వచ్చిన. ఇక్కడ ఒక చేప ఎండిపోయి కనబడుతుంది. మా బ్యాచ్ మొత్తం హాయ్ చెప్పండి. చెరువు అందరం ఎక్కడికి వచ్చాం?
హాయ్, చెరువు కాడికి వచ్చాం.
ఏ ఊరు చెరువు? మనూరు చెరువేగా.
క్రోసూరు చెరువు,
కోసు చెరువు అంటే మనూరు కాదా?
క్రోసూరు చెరువు, మా ఊరు చెరువు.
ఇదిగో వీళ్ళిద్దరిది వెంగళాయపాలెం. ఈ ఆడదేయాలిద్దరూ మా బ్యాచ్, క్రోసూరు బ్యాచ్.
అరే ఒకరాయి ఏడుతున్నాడు మొత్తం. స్మెల్ వస్తుంది కదా అన్న, మధ్యలోకి వెళ్తే బాగుంటుంది.
ఈ చెరువు మీద ఆధారపడి ఎన్నో కుటుంబాలు బతుకుతున్నాయి.
అయ్యో చూడు, మధ్యలోకి వెళ్తే బాగుంటుంది.
మా చెరువులో చేపలు చాలా
అవును నిజంగా అంతే కదా.
పెద్ద పెద్ద చేపలు ఉంటాయి. ఈ చెరువులో పెంచుతూ ఉంటారు. ఒక్కో చేప మ్యాక్సిమం 10-15 కిలోలు కూడా చేప ఉండిద్ది.
కొన్ని కొన్నిసార్లు స్టెప్స్ పడతాయి.
2 సంవత్సరాలకు ఒకసారి ఇక్కడ చేపలు పడుతూ ఉంటారు.
అయింది అన్న ఒక్కటి అన్న ఒక్కటిగా.
సాయంత్రం పూట 6 అవుతుంది ఇప్పుడు టైం. ఈ టైంలో ఇక్కడ చెరువు అమ్మటుంటే ఎంత చల్లటి గాలి వేస్తుందంటే చాలా అద్భుతంగా ఉంది.
మూడు.
ఇక్కడ గేదెలు మేపుకుంటా కొంతమంది, చాలా పక్షులు ఉంటాయి.
సన్నదైతే బాగుంటుంది.
మా వాళ్ళు రాళ్ళు వేస్తున్నారు ఆడుకోవటానికి.
లేదంటే ఇట్లా నీకు చేప చూపిస్తా. అదే చేప చూపిస్తారా? చేప
అరే అక్కడ చేప చచ్చిపోయింది కదా. అరే ఇదిగోరా ఇక్కడ చేప ఉంది,
మా దిగబడుతుంది మామ.
ఇదిగో
వా
అదే స్మెల్ నాకు
ఇక్కడ చేప
మామ దిగబడుతుంది. ఆడ ఒకటి చచ్చిపోయింది, అదిగో అక్కడ.
క్లియర్గా ఉన్నది, క్లియర్గా తీయగలుగుతుంది.
మామ అక్కడ
అక్కడ ఉంది కావు, ఇక్కడ రెండు ఉండే చచ్చిపోయి.
అన్నారా అన్న? చీ, నాకు కూడా తీసుకుంటా. నీళ్ళలో కడిగిదా
వద్దు గబ్బు నొక్కితి
రేపు పెద్దగా
అరే ఇట్టా పెట్టి ఇట్టా వేయాలి. నాకు ఇచ్చిన నేను వేసేదాన్ని.
రే ఏం పెద్దరా అయిపోయింది.
బియ్యం
మట్ల రాళ్ళు కష్టం.
ఇది జాడ దొరికింది ఇందాక మూడు.
మా వాటర్ పట్టుకుంటా.
చేయొద్దు.
మంచి నీళ్ళే కదా.
నువ్వు తాగు.
నువ్వు తాగు.
నువ్వే కదా మంచినీళ్ళు అన్నావు.
మంచి నీళ్ళు అంటే మంచి నీళ్ళు కాదు,
మంచినీళ్ళు కాబట్టి మంచినీళ్ళు.
తాగే కాదు. వామ్మో రేవంత్ చాలా ఉన్నాయి రా, ఎత్తుకుంటున్నాడు రా.
ఒరే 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 అమ్మ దొంగ నా, అమ్మ దొంగ నా.
వీటి నుండి అతను ఆంటీ. 2, 1, 3, 3.
నాది కూడా మూడే.
రేవంత్ 2,
4
నాలుగు. ఇది పోతుంది చూడు.
2
మూడు
3,
3
నాలుగు.
1 2 2 1 2.
1.
రెండు. రెండు పడ్డాయా? ఎత్తుకాయా?
సరే, వెళ్దాం ఇంకా.
ఆడ పెద్ద కొండ.